హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను ఇంట్లో పనులన్నీ హడావిడిగా చేసుకుంటూనే పూజ కూడా సింపుల్గా ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మామూకి కాఫీ పెట్టిస్తూ ఇంకా నేను కూడా కాఫీ తాగాలనిపించి తాగేశాను అనమాట. ఇంకా హనీకి క్యారేజీ రెడీ చేసి జడేసేసాను, బాక్స్ కూడా పెట్టేశానండి. ఇంకా కాఫీ తాగిన తర్వాత మాము తీసుకెళ్ళి హనీని వదిలిపెట్టి వస్తారనమాట. ఇంక ఈ పనులు హడావిడిగా చేసుకుంటూనే మనకి శ్రావణ మాసం పండగల సీజన్ కాబట్టి బ్లౌజులు కూడా కుట్టే ఉంటాయి. ఇంకా బ్లౌజులు కుట్టుకోవాలి కాబట్టి ఈరోజైతే కొంచెం పని తొందరగానే చేసుకున్నానండి. ఇంకా 2 బ్లౌజులు ఉంటే అవి కుట్టేశాను అనమాట. ఇంకా సాయంత్రం హనీ వచ్చే టైంకి స్నాక్స్గా ఏదన్నా చేద్దామని చెప్పేసి మాము తెచ్చిన స్వీట్ కార్న్ ఉంటే ఇంకా వాటిని ఉడకబెడదామని చెప్పి వీటినైతే క్లీన్ చేసుకుంటున్నానండి. మనకి ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తే ఆ ఫ్రూట్స్ మనం ఎక్కువగా తింటూ ఉండాలంటండి. మనకి హెల్త్ బాగుంటేనే కదా అన్నీ బాగుండేది. ఇంకా మనం ఏది చేసినా కూడా మన ఆరోగ్యం కోసం, మనం తిండి కోసమే కదా మనం ఎంత కష్టపడినా. ఇంకా మనకి ఏ సీజన్లో ఏ వస్తే అవి తింటే మంచిది అంటున్నారు కాబట్టి మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని మనకి ఇష్టం ఉండవు, అయినా కూడా కొంచెం ఇష్టం చేసుకొని మనకి హెల్త్కి మంచిది అన్నప్పుడు తినాలి. ఇంక ఈ స్వీట్ కార్న్ అయితే మాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారన్నమాట. నాకైతే ఇంకా ఎక్కువ ఇష్టం. వీటిని ఉడకబెట్టేటప్పుడు కొంచెం కల్లుప్పేసి ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదు మనం పచ్చి అంటే ఉప్పు ఏమి వేయకుండా ఉట్టి ఉడకబెట్టినా కూడా కొంచెం ఉప్పు కారం నిమ్మరసం అద్దుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా అలాగే తింటానండి. ఇంకా ఇవైతే చేసేసాను క్లీను. ఇంక ఇవి ఉడకబెట్టుకోవాలి. ఇవి సిమ్లో పెట్టేసి అవి ఉడుకుతూ ఉంటాయి. ఇంకా నేనైతే మిగతా పనులు చేసుకుంటానండి. ఇంకా మాము వచ్చేసి నాకు ఉడకబెట్టింది వద్దు కాల్చివ్వు అంటే ఇంక తనకైతే ఒకటి సపరేట్గా తీసి కాల్చిచ్చానండి. మనకి స్వీట్ కార్న్ కన్నా కూడా మామూలుగా నాటు కండీలు ఉంటాయి చూసారా, అవి అయితే కాల్చుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ వచ్చేసి ఉడకబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకా తనకి అలా కావాలన్నారు కాబట్టి ఒకటైతే సపరేట్గా తీసి కాల్చిచ్చాను. ఓకేనండి. ఇంక ఇవైతే ఉడుకుతూ ఉంటాయి. ఇంకా నిన్న బట్టలు కూడా ఉన్నాయి మడతలు పెట్టాల్సినవి, ఇంకా అవి కూడా మడత పెట్టుకోవాలి. ఇంకా సాయంత్రం అనేటప్పటికి మనకి ఇంకా మిగతా పనులు కూడా ఉంటాయి కదా, ఇంకా అవి కూడా చేసుకోవాలన్నమాట. ఇంక ఈరోజు అయితే బ్లౌజులు కూడా చాలా ఉన్నాయండి కట్ చేయాల్సినవి, ఇంకా అవి కూడా కట్ చేయాలి.
చూడండి ఎంత చక్కగా కాలిపోయిందో. ఇంక ఇదైతే మామూకి ఇచ్చేస్తాను ఇప్పుడు. తనకి ఉడకబెట్టిన వాటికన్నా కాలిస్తేనే ఇష్టం, అందుకే ఎప్పుడైనా సరే కాల్చివ్వమంటారు. ఇంక తను సగం తీసుకొని నాకు సగం ఇస్తుంటే వద్దులే నువ్వు తినలే, నేను ఉడకబెట్టినవి తింటానులే అని చెప్పాను. ఇంక బట్టలు చూడండి ఎట్లా ఉండిపోయినాయో. అత్తయ్య ఉంటే ఏం తెలియటల్లా, తనైతే ఇంకా ఎప్పటికప్పుడు ఆరిపోంగానే మడత పెట్టేస్తారు. ఇంకా నాకైతే పని ఖాళీ చూసుకొని మడత పెట్టుకోవాల్సి వస్తుంది. మనకి ఇంట్లో బాగా అలవాటైన మనుషులు ఒక్కరోజు లేకపోయినా కూడా ఇల్లంతా బోసిగా అనిపించిద్దండి. ఇంకా అత్తయ్య ఎప్పుడు వస్తారో ఏమో. ఇంక ఈ బట్టలన్నీ నేను మడత పెట్టేసుకొని వంట కూడా నైట్ వంట కూడా పూర్తి చేసి మేము భోజనం చేసేటప్పటికి 9:30 అయిపోయిందండి. ఇంక పొద్దున్నే హడావిడి లేకుండా కుట్టుకోవటానికి ఈజీగా ఉంటుందని ఇంకా బ్లౌజులన్నీ కట్ చేద్దామని తీసానండి. ఇంక ఇవన్నీ కట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో పని కంప్లీట్ అయిపోయి హనీ మాము అందరూ వెళ్ళిపోయిన తర్వాత మనం ఖాళీ చూసుకొని కుట్టుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇంక ఇవైతే నేను కట్ చేసుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీకు చెప్పాను కదా, పప్పులుగాడు నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడని. చూడండి, నేను అట్లా బ్లౌజులు తీసుకొని అటు వచ్చి కూర్చోవటం ఆలస్యం, వచ్చి పక్కన కూర్చున్నాడు. ఇంకా నేను ఏ పని చేస్తుంటే ఇంకా ఆ పని దగ్గరకు వచ్చి కూర్చుంటాడు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా అనిపించిద్దండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? Please subscribe. Thank you for watching.